హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So friends, ఈరోజు అయితే మా అక్క వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. సితారా స్మైల్ కూడా వచ్చింది. సితారా స్మైల్ అయితే అక్కడ లైవ్ చేస్తుంది. ఇంకా పిల్లలు కూడా వచ్చారు. పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. మా మిల్క్ అయితే అక్కడ ఆడుకుంటుంది. అదిగా అక్క కూడా వచ్చింది, చింటుగోడు. సో మొత్తం అయితే గందరగోళంగా ఉంది. గందరగోళం ఇక్కడ బజార్ అంతా చేపల మార్కెట్. మిల్క్ అయితే డాన్సెస్ అయితే వెళ్ళిపోయింది.
వీడికి నెక్లెస్
సత్య హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
చెల్లి ఆ బ్యాగ్ లోను వాడు ప్యాంట్ ఉంటది.
హాయ్ హాయ్ చెప్పాక హాయ్.
హాయ్
సో ఇదంతా ఫ్యామిలీ గెట్ టుగెదర్.
నల్ల చెరువులు శివకుమార్ గారు హాయ్ అండి.
ఇది ఫ్యామిలీ మొత్తం కలుసుకున్నాం. అంటే ఫ్యామిలీ అంటే అక్క అక్క అక్క, నేనే లాస్ట్.
వెంకట హాయ్ అండి. Thank you అండి.
సో అందరం కలుసుకున్నాము.
Oh no voice, okay okay.
Sitara అయితే లైవ్లోనైతే బిజీ బిజీగా ఉంది, మాట్లాడట్లేదు.
నేను మాట్లాడాలా గైస్? అందరూ ఎలా ఉన్నారు గైస్?
చెల్లి అలా ఇదిగో చిన్న ఆ పక్కన బ్యాగ్
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. సాయి కుమార్ హాయ్.
సో చూడండి, ఇంకా సితార అయితే లైవ్ చేస్తూ ఇక్కడ
అందరూ కొంచెం లైక్ చేయండి గైస్, లైక్.
చూడు, మన పిల్లలు కింద దిగారు చూడండి.
మునగాకైతే ఏరుతుంది.
ఎవరు దిగలేదు కదా, నువ్వే దిగావు.
సో మునగాకైతే ఊరి నుంచి అయితే తెచ్చాను.
లోప బయట పైకి వచ్చి ఇక్కడికి.
మొత్తం సౌండ్ సౌండ్. జోయల్ గడ అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే ఇద్దరు బ్రదర్స్ వచ్చారు ఇంటికి అని ఎంజాయ్ చేస్తున్నాడు జోయల్ గడ అయితే.
చిన్నోడు ప్రతిసారి ఫోన్ దగ్గరకు వచ్చి ఇలా చేస్తున్నాడు.
తెలియ కాదు, తెలిసే వీడియో
తెలిసి తెలిసుండే వస్తున్నాడు.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో అందరూ ఏం చేస్తున్నారు?
పడాలా.
వీళ్ళైతే ఇక్కడ ఉన్నారు.
కరుణ గారు హాయ్ అండి.
అరే తాడు తెగిపోతురా జోయిలు.
కొంచెం లైక్ చేయండి గైస్. కొంచెం అందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
లైక్ వస్తుందట. అందరూ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ చేయండి.
ఎక్కడ మిగిలిన మాది వైజాగ్ అండి.
అది మునగాకైతే నేను ఇచ్చాను. మునగాకులోని చెత్త అంతా తీయి సత్య అంటే తీయకుండా ఏమో లైవ్ చేసుకుంటుంది. అదిగో అక్క కూడా. మిల్కీ హాయ్ చెప్పండి. ఇదిగో చింటూ ఉండు.
సో గైస్ కొంచెం చేసింది నేనే ఈరోజు.
సో మా మిల్కీ అయితే చక్కగా డాన్స్ వేస్తుంది.
చిన్ను, నేను, నీలిమక్క అందరం. ఏ హర్మిత్ మ్యారేజ్ అయిందండి నాకు.
ఇంకా అందరు ఇక్కడ ఉన్నారు. మిల్కీ అయితే డాన్స్ వేస్తుంది. మిల్కీ అయితే చింటుగడు వచ్చాడని బాగా ఎంజాయ్ చేస్తుంది మిల్కీ.
ట్రిపుల్ కిక్ కాదండి, డబుల్ ట్యాప్ చేయండి అందరూ స్క్రీన్ పైన.
ఏ మింటూ హాయ్ చెప్పురా మింటూ. హాయ్ మిల్కీ డాన్స్ చెయ్యు.
నా అక్క నీ మాటల కంటే పక్కనున్న బ్యాచ్ మాటలు ఎక్కువ వినిపిస్తున్నాయా?
మిల్కీ డాన్స్ చెయ్యి మిల్కీ.
సో కేసరి హాయ్ అండి.
మిల్కీ అయితే కోతి డాన్స్ వేస్తుంది. డాన్స్ చేయమంటే
రామ్ హాయ్ అండి.
ఏ చూడండి చూడండి, ఏ హలో జోయల్,
జోయ్ లెగ్గు ఇటుపక్క దూరంగా ఉండాను.
ఏంటి
సో గైస్ కొంచెం ఇంత గ్యాప్ ఉంది కదా, ఫోన్ ఎందుకు పడేస్తాడు పడేయడం.
ఏ
మిల్కీ అయితే హెల్మెట్ పెట్టుకొని ఏదో చేస్తుంది, డ్రైవింగ్ చేస్తుంది.
సో నారాయణ గారు హాయ్ అండి.
ఏ మా వైపు చూపిస్తున్నావా ఏంటి?
మీ వైపు చూపిస్తున్నాను మొత్తం. మిల్కీ
ఏ ఇప్పుడు మాట్లాడండి రాము.
వాళ్ళ పాపం వాళ్ళు అయితే సైలెంట్గా లేకపోవడం, సత్య అయితే సైలెంట్గా ఉండ అంటుంది.
అదే రీల్స్ పెట్టుకుంటున్నావా? రీల్స్ చేస్తావా ఏంటి? అప్లోడ్ చేస్తున్నావా? ఓకే.
నెట్ ఫ్రీగా అవుతుంది కదా త్వరగా.
అవును.
మా చింటుగాడు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు.
కొంచెం అందరూ స్క్రీన్ పై మొబైల్ లైక్ అవుతుంది.
హెల్మెట్ పట్టుకొని అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు.
బ్యాక్ అవుతుంది.
చింటు చింటు బాబు. సో ఈ బ్యాచ్ మొత్తం ఒక దగ్గర ఉంటే మాత్రం ఎంత అల్లరి ఉంటుందో, ఎంత గందరగోళంగా ఉంటుందో అది మాటల్లోనైతే మేమైతే చెప్పలేము.
ఎవరు స్క్రీన్ చేయకండి, అసలు ఎవరు లైక్ ఇవ్వట్లేదు.
అంత ఫుల్గా ఎంజాయ్ చేస్తాం.
వైజాగ్లో మాది కూర్చున్నారు కదండి, పెట్టుకొని ఆడుకుంటున్నాం.
అలా చింటు చింటు చింటు
ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం.
నేను నవ్వుతుంటే నా పల్లె కనిపిస్తున్నాయి.
ఇంటి దగ్గర కూడా నా కర్రీ మొహం కనిపిస్తుంది, రాదు కూడా పళ్ళు కనిపిస్తున్నాయి.
భాస్కర్ గారు సో మాది వైజాగ్ అండి భాస్కర్ గారు.
చింటుగాడు ఇంటి దగ్గర కూడా వాళ్ళ బాబాయ్ హెల్మెట్ పట్టుకుని ఆడుతాడు.
హెల్మెట్ పట్టుకొని ఆడుతాడు ఈ చింటు బాబు. ఇదిగో
ఈ మంచం కింద ఉంటది ఆ హెల్మెట్ చూడు ఎలా పడిపోతుంది.
గైస్, అసలు ఎవరు లైక్ చేయట్లేదు.
ఏ పనికి వస్తా కదరా మరి, ఏం చూడు వాడి చేతిలో పడితే పనికిరాదు.
చింటూ. సో ఫ్రెండ్స్, అక్క అయితే మీతో మాట్లాడుతుందట. మాట్లాడు అక్క మీతో అంటే.
హలో గైస్, నేనైతే చాలా అశోక్ మువ్వల ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఏ చెల్లి, నేను బ్లాక్ అనుకుంటే ఇంకా బ్లాక్గా పడుతుంది వీడు. కొంచెం స్క్రీన్ ఇలా ఇలా అను ఎక్కడ వస్తుంది కదా, అలాగే అది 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 పైకి అలాగే అనేసి.
అలా అన్నా అలాగా వస్తుంది.
హలో గైస్, అశోక్ మువ్వల ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్ కొంచెం మీ సపోర్ట్ ఉండాలి గైస్. 10,000K 10K అయ్యో 10,000K అంటే 100K సిల్వర్ ప్లే బటన్ త్వరగా తీసుకోవాలని కోరుకుందాం ఫ్రెండ్స్.
10K. అమ్మ బాబోయ్.
మన అందరూ సపోర్ట్ చేసి చిన్న వాళ్ళని సపోర్ట్ చేద్దాం అంతే.
మీది ఎక్కడండి రేవణ్ గారు?
సో ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈరోజు అయితే మేమైతే అంటే ప్లాన్ వేసుకున్నాము ఇక్కడ అందరము కలవచ్చు అని. అంటే ఎప్పుడు ఎవరింటి దగ్గర వాళ్ళే ఉంటున్నాం కానీ ఎప్పుడు మీట్ అవ్వట్లేదు, మీట్ అవ్వడానికి అయితే అవ్వట్లేదు.
వీళ్ళు వస్తారా చిన్న సత్య అదే సితార వాళ్ళు వస్తారు కదా మా ఇంటికి, ఇలా వస్తారా అలా ఇలా వస్తారా అలా వెళ్ళిపోతారు అంతే.
వెళ్ళిపోతాము,
ఇంకా కాసేపు అయినా ఉండరు అనమాట.
ఎక్కువసేపు అయితే ఉండము. ఓ మిల్కీ హెల్మెట్ తీసే చింటుగోడి దగ్గర. సో మేము ఎప్పుడు వెళ్ళినా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఎక్కువసేపు ఉండము. అందుకే ఈరోజు అయితే అక్కే మా దగ్గరికి వచ్చేసింది.
నేనే స్వయంగా ఇద్దరు బుడతలు తీసుకొని వచ్చేసాను. ఇంకా కాసేపు ఫిక్స్ అయిపోతాం నైట్ వరకు ఉందామని.
ఆడుకోవచ్చులే కాసేపు ఇక్కడ ఆడుకోవచ్చులే. చూడండి డాబా మీద చల్ల చల్లగా ఉంటది కదా. ఈ చలి
ఏ రండి రండి, మిల్కి వెళ్ళారా? మిల్కి చింటుగాడు వచ్చాడు కదా, నీకు ఎలా ఉంది? హ్యాపీగా ఉందా?
చింటు తమ్ముడు వచ్చాడు కదా, ఎలా ఉంది?
హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉందా?
ఏం చేస్తున్నా ఇప్పుడు వాళ్ళతోని?
సో అక్క జుట్టు చూడండి ఎంత పొడవుగా ఉందో కదా.
నేను జుట్టు కనిపించాలనే ముందుకు జడ వేసుకున్నాను గైస్. జడ అయితే ఇదిగో ఈ జడ, ఈ టైప్ జడ అనమాట. జడ అయితే ఇదిగో ఈ టైప్ జడ.
చింటుగాడు అయితే మిల్కీతో అయితే చక్కగా ఆడుకుంటున్నాడు.
ఇలా పెట్టుకుంటాడండి, పెట్టుకుంటాడండి, పెడతాడు.
ఈ హెల్మెట్ పెట్టుకుంటున్నాడు చింటుగాడు అయితే. వాడు ఎంత ఉన్నాడు, వాడికి హెల్మెట్ కావాలంటే ఇప్పటి నుంచి హెల్మెట్ పెట్టుకుంటానని అంటున్నాడు. సో ఆ హెల్మెట్ అయితే వచ్చిన దగ్గర నుంచి అసలు వదలట్లేదు,
మొత్తం పెట్టేసుకుంటాడు బలవంతంగా అయినా.
బలవంతంగా పెట్టేసుకుంటున్నాడు ఆయన. చింటుగాడు చింటు కదా చింటూ.
ఆహా ఇక్కడ కాదు కానీ అక్కడ అంతే మరి వీడు
అబ్బా
మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు లోపల? పోజ్ అనమాట.
మిల్కీ మాట్లాడు.
ఈ బాబాయ్ వీడియో చూస్తే నా హెల్మెట్ ఎంత ఖరాబ్ చేశారో అని అనుకుంటాడు.
మిల్కీ మిల్క్ అయితే మాట్లాడట్లే, మాట్లాడమన్నా మాట్లాడట్లేదు. వీళ్ళు ముగ్గురు కలిసారు. సో వీళ్ళు ముగ్గురు ఎప్పుడు కలరు. ఇదిగో చింటుగాడు అయితే పైకి ఎక్కుదామని ట్రై చేస్తున్నాడు, కానీ పాపం వీడిని అయితే ఎక్కనిచ్చలేదు పైకి. జోయిలు మిల్క్ అయితే స్వీట్ తింటున్నారు. మింటూ అయితే ఆడుకుంటున్నాడు. మిల్క్ అయితే అక్కడ ఉంది. సో వీళ్ళు ఎప్పుడు అంతగా అంటే అంతగా మీట్ సో వీళ్ళైతే అంతగా మీట్ అవ్వరు ఎప్పుడు. మింటుగాడు వస్తే మాత్రం వీళ్ళు ముగ్గురు చాలా అల్లరి చేస్తారు. జోయిలు హాయ్ చెప్పు జోయిలు. చింటూ, మింటూ, మిల్కీ, ఆదర్శ్ ఇక్కడ ఉన్నారు. హాయ్ చెప్పండి మీ ముగ్గురు, హాయ్ చెప్పండి. హాయ్, ఏం చేస్తున్నారు? చక్కగా ఎంజాయ్ చేస్తున్నారా? ఏ చూడ హాయ్ చెప్పండి. హాయ్. జోయిల్ గైడ్ అయితే స్వీట్ తింటున్నాడు.
క్యాలెండర్ ముందు చూసి వీళ్ళు చేత పంపించాక క్యాలెండర్ చూపిస్తా,
క్యాలెండర్
అందులో ఉంది.
లైవ్లో పెట్టడానికి ఇచ్చారు వీడియో పెట్టుకోవడానికి.
అదే అన్నాడు పెన్ డ్రైవ్. సో గైస్, మా హస్బెండ్ అయితే చూడడానికి బాగానే ఉంటారు.
ఏం ఎందుకొద్దు, తిను మొత్తం, ఎందుకు వదిలేస్తున్నావు? అంత పాడు చేసేయడమే. చింటిగాడు అయితే వాటర్ తాగదామని చూస్తున్నాడు కానీ తాగట్లేదు. అక్క అయితే పెళ్లి ఫోటోలు అయితే చూస్తుంది.
పైన ఫ్లైట్ వెళ్ళిపోతున్నా చెప్పు, వీడియో తీకు.
చింటూ ఫ్లైట్ వెళ్ళిపోతుంది, పైన ఫ్లైట్ వెళ్ళిపోతుంది.
పైన ఫ్లైట్.
చింటూ చింటూ చింటుగాడు చింటూ, వీడి పేరు మింటూ, ఆ చిన్నోడి పేరు చింటూ.
ఫొటోస్ కోసం టాపిక్ అనమాట.
సో గాయస్ చూడండి, అక్క అయితే సత్య వాళ్ళ మ్యారేజ్ ఫోటోలు చూస్తుంది.
పెన్ డ్రైవ్ ఇచ్చారు.
అంటే ఫోటోలు చూడలేదు, చూస్తుంది. అదిగో మా మిల్క్ అయితే పైన ఉన్నది, చక్కగా తింటుంది. చింటుగాడు అయితే ఆడుకుంటున్నాడు. అదిగో సితారా స్మైలీ వాళ్ళ ఫోటో, పెళ్లి ఫోటోలు అవి, క్యాలెండర్ ఇది. బాగుంది కదా. మాట్లాడక్క, నేనే మాట్లాడాలి
హలో గైస్, నువ్వు మాట్లాడు. మీ లాక్ కదా, మీ అకౌంట్ లో మీ ఛానల్ పెట్టుకుంటారు కదా, అందుకే నువ్వే మాట్లాడు.
సాంబార్ కుక్ చేస్తాను. నైట్కి కూడా అదే తింటాము. కాకపోతే ఫ్రై ఏదైనా
అంటే ఇప్పుడు
అదే
దాంట్లో చేస్తాను.
నేను ఒక్కరిదాన్ని అలా మాట్లాడితే నాకు గొంతు నొప్పి వస్తుంది కదా, చెప్పండి. నా గొంతు
ఇదైతే చిన్ను
పర్లేదు గైస్, లాక్ కోసం మాత్రం గొంతు నొప్పి వస్తే తప్పులేదు కదా,
నొప్పి వస్తుందా రాదా?
మునగాకు ఫ్రై అయితే చిన్ను
మిల్కీ కూర్చో.
వ్యూస్ వస్తాయి కదా, వ్యూస్.
నైట్కి. అది ముక్కలు అన్ని 6 మంది ఎంతమంది, అందుకే నేను
మిల్కీ అయితే అదిగో ఫోటోలు చూస్తున్నారు,
హలో గైస్, పనిలో పని మీరు కూడా చూసండి.
రాంబాబు గారు హాయ్ అండి వచ్చారు.
పెళ్లి ఫోటోలు, సితారా స్మైలీ వాళ్ళ పెళ్లి ఫోటోలు, క్యాలెండర్ అది. చింటుగాడు అయితే ఏంటుంది అక్కడ ఏంటుందని హడావుడి చేసేస్తున్నాడు వాడు. అదిగో అటువైపు వెళ్తున్నాడు.
ఇంకో పిక్ చూపించక్క.
చూపిస్తాను అటు.
అది ఇది
ఇది ఇది ఇది చూపిస్తాను,
చూపిస్తుంది
లోపల ఉన్న రెండు చూపించు.
ఇదిగో ఇవి చూపిస్తాను.
అవి చూపించు ఇప్పుడు.
ఇవే ఫస్ట్ చూపి
అయ్యి చూపించేసావా?
చూపిస్తుంది,
అయ్యే బాగుంటాయి, మనకు కొంచెం
కదా, బాగున్నాయి కదా.
బాగున్నాయి కదా.
క్లారిటీ తెలుస్తాయి.
సో అవైతే అవి ఎంత వాళ్ళైతే అయినా అయినా ఫోటో షూట్ చేసిన వాళ్ళు, ఫోటోలు తీసిన వాళ్ళు ఏంటో తెలియదు, ఎవరికి ఫోటోలు మాత్రం అంత వేగంగా ఎవరు.
మా అల్లుడు
పెళ్ళయి 1 ఇయర్కి 2 ఇయర్స్కి ఫోటోలు అయితే ఇస్తారు కదా అక్క.
మావైతే మొన్నటి వరకు సాగదీశారు, తర్వాత డిలేట్ అయిపోయాయని
అల్లుడు అంటే
డిలేట్
చెప్పేశారు.
దేవుడు తర్వాత చిన్నోడు వాడు అల్లుడు
అయిపోయిందట. చాలా మంది అంటే ఇప్పుడు వీళ్ళనే కాదు, చాలా మంది దగ్గర నేనైతే విన్నాను, ఫోటోలు పెళ్లి ఫోటోలు ఇంకా ఇవ్వలేదు మాకు, 2 ఇయర్స్ అయిపోతుంది, 3 ఇయర్స్ అయిపోతుంది అని ఇంకా ఫోటోలు ఇవ్వట్లేదు అని అంటున్నారు అందరూను.
మా సిస్టర్ లైవ్ అంటే తను వ్లాగ్ తీస్తుంది అనమాట. మేమందరం వచ్చామని మాకు ఒక వీడియో తీస్తుంది.
సో ఎందుకు అలా చేస్తారో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు ఎవరైనా
తన ఐడి అయితే అశోక్ మొవ్వల అని ఉంటుంది, చూడండి.
సత్యవాళ్ళకి
డబ్బులు ఇచ్చేసిన వెంటనే ఫోటోలు ఇచ్చేస్తే ఏమైపోతుంది, అలా ఉంచుకుంటారు.
హాయ్ ఫ్రమ్ ఊరు వైజాగ్ అండి.
సో అక్క అయితే ఫోటోలు చూస్తుంది.
ఎన్ని ఎన్ని అయ్యాయి?
అవునా?
సో ఫ్రెండ్స్, అక్క అయితే ఫోటోలు చూస్తుంది.
లలిత హాయ్ అండి.
అంటే నాకు కూడా కొంచెం పని ఉంది. అంటే వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళని రిసీవ్ చేసుకోవాలి కదా, మంచిగా కూల్ డ్రింకులు అవన్నీ ఇవ్వాలి కదా, టీ చేయాలి కదా. సో అందుకనే నేనైతే ఇప్పుడు బిజీ బిజీగా అయిపోతాను. సో బాయ్ అండి, వీడియో మొత్తం చూడండి.
గైస్, క్లారిటీగా కనిపిస్తుందా?
అది ముందు చెప్పాలి కదా, నేను వీడియో మొత్తం చూడండి అనేది ముందు చెప్పాలి.
మా మ్యారేజ్ స్టిల్స్ అనమాట.
సో నేను లాస్ట్లో చెప్తున్నాను.
పోనీ ఇంతవరకు అయితే వీడియో చూసారు కదా, కొంచెం లైక్ కొట్టేసి వెళ్ళండి గైస్.
ప్రీ వెడ్డింగ్ షూట్ వీడియో లేదు అంటే
ఏంటోకేనా,
ఆ మొక్క చెప్పాలి.
మరీ ప్రీ వెడ్డింగ్ షూట్కి 1 lakh ఉండాలంట.
సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా అందరూ లైక్ చేయండి, కొంచెం అందరూ సపోర్ట్ చేయండి.
1 lakh రూపీస్ ఉండాలంటే ఒక ప్రీ వెడ్డింగ్ షూట్కి ₹1,00,000 ఖర్చు
ఏంటోకేనా, మిల్కీ కూర్చో, మిల్కీ
ఇంకా ఒప్పుకుంటే కొంచెం కామెంట్ కూడా చేయండి గైస్.
పెట్టడం నాకైతే ఇష్టం.
కామెంట్ చేయండి. ఎంతవరకు వీడియో చూసినందుకు చాలా thank you అందరికీ.
అందుకే మేము ప్రీ వెడ్డింగ్ షూట్ పెట్టుకోలేదు, ఓన్లీ ఫొటోస్.
ఏంటి బాయ్ బాయ్ అందరికీ, బాయ్.
బాయ్ గైస్, చీకటి కూడా పడిపోతుంది.
చూడండి గైస్, మా హస్బెండ్ని చాలా మంది అడుగుతారు మీ హస్బెండ్.
చీకటి అయిపోతుంది, బాయ్ బాయ్.